హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే 1:20 అయింది. సో ఇప్పుడైతే మా మేడం కాల్ చేసి జమియాకి వెళ్ళి రాపోండి అని చెప్పింది. అంటే అన్న నేను ఇద్దరు మేము బయలుదేరాము. ఈ టైంలో ఫోన్ చేసిందంటే ఏదో ఒకటి అర్జెంటుగా ఉంటుందని. సో రోడ్లో అయితే కూడా జనాలు కూడా ఎవరు ఎక్కువగా లేరు. సరే ఈ టైంలో ఏం పని ఉంటుందా అని చెప్పి వచ్చాము. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే వాళ్ళు ఐస్ క్రీమ్లు అయితే తెమ్మన్నారంట. అందుకని ఈ ఐస్ క్రీమ్ సెక్షన్ కాడికి వచ్చాము. ఈ మొత్తం లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ వరకు ఈ సెక్షన్ అంతా ఐస్ క్రీమే. సో వాళ్ళకి ఏం కావాలో చూసుకుంటున్నాము. వాళ్ళైతే కోన్ ice cream కావాలన్నారంట. దాన్ని తీసుకొని అయితే మేము కవర్కి అయితే వేసుకున్నాము మొత్తము. ఇవన్నీ ఎత్తుకొని పోయేసి వాళ్ళకి ఇచ్చేస్తే ఈ టైంలో కూర్చొని తింటారంట వాళ్ళు. పోనీలే, వాళ్ళది రాజ్యం కాబట్టి వాళ్ళ ఇష్టం, ఏమైనా చెప్తారు, ఏమైనా చేయాలా. మనం అందుకే వచ్చాం కాబట్టి చేయాలి తప్పదు. ఇవన్నీ ఎత్తుకొని వచ్చి అయితే బిల్లు వేయించేస్తున్నాము. ఆ బిల్లు వేసి ఆయన కూడా వెరైటీగా చూస్తున్నాడు. సో నాకైతే దాంట్లో ఒక ice cream అయితే ఇచ్చాడు మా అన్న, అదైతే తింటూ వస్తున్నాను. సో ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి.